Hi viewers, welcome to Veni Beauty Dress and Cooking అండి. ఈరోజు అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. మేము మా అక్క వాళ్ళ అయితే ఇలా చేశారండి. సో మా వదిన గారు ఇలా రెడీ చేశారండి. సో అమ్మవారిని అయితే పెట్టలేదండి. ఇలా కలిసిన సేము పెట్టి మనం మనము రవిగుడ్డతో ఇలా చుట్టామండి అమ్మవారికి చీర లెక్క. సో మా వదిన రెడీ చేస్తుందండి. సో ఏదో ఫంక్షన్ ఉండి మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి ఇలా మేము చేసామండి మా అక్కలతో పాటు వరలక్ష్మి వ్రతము. చూడండి ఎంత బాగా అలంకరించామో దేవతలందరినీ. సో చూడండి, ఐదు రకాల ప్రసాదాలు అయితే పెట్టామండి అమ్మవారికి. చూడండి, పెరుగన్నము, పులిహోర, లెమన్ రైస్, పాయసం అండ్ పెసరపప్పు ఇలా ముగ్గు వేశారండి వదిన గారు. చూడండి, కలసం చెంబు ముగ్గు అయితే ఇలా వేసాము. సో పెట్టామండి కలసం చెంబు ఇలా పెట్టి రవిగుడ్డ అలా అలా మర్చారండి మా వదిన గారు. చూడండి కనపడుతుంది కదా వీడియోలో. సో అలా పెట్టేసామండి. చూడండి అలా పెట్టేసాము. అలా పిండి పెట్టేశారండి. గాజులు, కొత్త చీర, పూలు, పండ్లు, ఐదు రకాల ప్రసాదాలు అన్నీ రెడీ చేసామండి. అన్నీ సర్దేశామండి ప్రసాదాలంతా. చూడండి మళ్ళీ ఒక రవిగుడ్డ ఎలా పెట్టేశారండి, పూలు పెట్టేశారు. ఎంత పూలు పెడితే అంత బాగుంటుందండి ఇలా కలసం మీద. చూడండి అలా పెట్టేశారు. నగలు వేసారండి. బంగారం మనకు ఉన్న బంగారం వేసుకోవచ్చండి. సో మా అక్క అయితే నల్లల చైన్ అలా వేసారండి. సో ఇప్పుడు దీపం వెలిగించి మనము పూల పండ్లు ఇంకా మన ఇష్టం అండి మన అలంకరణ అనేది. మా వదిన గారు అయితే ప్రస్తుతానికి ఇలా చేశారు. ఇలా దీపం పెట్టేసామండి. ఇప్పుడు ఐదు మంది ముత్తైదులు పిలుచుకొని మనము వాయనాలు ఇచ్చుకోవాలి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చూడండి నేనైతే అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. ఇప్పుడు వాయనాల టైం అండి. ముత్తైదులు వచ్చారు మా వదిన గారు. సో అందరూ అక్షంతలు వేసి మొక్కుంటున్నారండి.
సో ముత్తైదులు అయితే వచ్చారండి. ఇప్పుడు మనం పూలు, పండ్లు, రవిగడ్డ, గాజులు అన్నీ ఇవ్వాలని పసుపు రాయాలి. సో అలా రెడీ చేస్తాం. మీరు కూడా ఎలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి ఈ వీడియో చూసిన తర్వాత. మేమైతే బాగా చేసుకుని చూడండి. చిన్న అమ్మాయి కూడా ఇచ్చింది మా మా అక్క. సో అమ్మాయి మా అమ్మాయి అండి. చూడండి, మాకైతే పసుపు రాసుకుంటున్నాము. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది వాయిస్, అంతా ఫెస్టివల్ అండి, పెళ్ళి కూడా ఉంది. సో అందుకే వాయిస్ కూడా డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోకండి. బట్ మళ్ళీ అయినా ఇవ్వచ్చండి. బట్ నేను ఈరోజు ఈ వీడియో పెట్టాలని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. చూడండి, మా వదిన గారు రాసుకుంటున్నారు, తీసుకుంటున్నారండి వాయనాలు. తీసుకొని ఇచ్చేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ కాళ్ళు మొక్కుతారండి. తీసుకునేటోళ్ళు తీసుకునే వాళ్ళు చిన్నవాళ్ళు అయితే ఇచ్చే వాళ్ళ కాళ్ళు మొక్కుతారండి. తెలుసు కదండి, అది మన సాంప్రదాయము. సో ఎంత బాగుంటుందో చూడండి, ఐదు మంది ముత్తైదులు తీసుకొని అలా మనం వాయనాలు ఇస్తుంటే ఆడవాళ్ళకి అదొక స్ట్రాంగ్నెస్ అండి. సో అదొక సంపాదన. పిల్ల పాపల సుఖ సంతోషాలతో ఎంత బాగుంటుంది ఇలా మనం చేసుకుంటూ ఉంటుంటే. చూడండి, ఆ సౌభాగ్యం ఎవరికి వస్తుందండి అలా తీసుకుంటే. దేవతలాగా వచ్చి దీవిస్తారండి మనకు అలా పిలుచుకొని మనం చేసుకుంటే. చూడండి, నేను తీసుకుంటానండి వాయనం మా అక్కతో. మా అమ్మాయి చూడండి ఎలా కూర్చుందో, మా అమ్మాయిని చూసి నవ్వుతున్నారని ఎంత బాగా కూర్చుందని చూడండి. కుంకుమ పసుపు రాసుకొని కుంకుమ పెడతారండి, మీకు తెలుసులేండి అందరికీ. బట్ నేను షేర్ చేయాలని షేర్ చేస్తున్నాను అండి. చూడండి, మా అమ్మాయి గాజులు ఇచ్చారండి, మనం గాజులు వేసుకోవాలి, వేసుకోవచ్చు కూడా. సో నాకైతే వాయనం ఇచ్చేసిందండి మా అక్క. సో వీడియో అయితే కట్ అయిపోయింది.
పిల్ల పాపతో సుఖ సంతోష ఆయుష్ ఆరోగ్యాలతో ధన లాభంతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఈ వరలక్ష్మి వ్రతం సందర్భంగా. సో మీరు కూడా ఎలా చేసుకుని ఇలానే చేసుకుని సుఖ సంతోష సంతోషంగా ఉండండి. సో నెక్స్ట్ ఇయర్ కూడా ఇలానే చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. సో మా అక్క పెద్దదండి. సో నేనైతే ఆశీర్వాదం అయితే తీసుకున్నానండి. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఎలా చేసుకున్నామో. చూడండి మా అమ్మ ఎలా మొక్కుతుందో. సో మీరు కూడా ఎలా చేస్తారా, అసలు ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. ఇలా బాయ్, అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు వన్స్ అగైన్.